యేసు Kreesthu ప్రభువారి పేరిట Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా గురువారం సాయంత్రం నేను మీతో మాట్లాడుతున్నాను. రెండు రోజులు గడిస్తే ఈస్టర్ పండుగ అనేది మనకి వస్తుంది. అయితే మీ అందరికీ ఒక శుభవార్త చెప్పాలని ఈ వీడియోను మీ ముందుకు తెస్తున్నానండి. ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ఈ వీడియోని share చేయటం మాత్రం మర్చిపోకండి. క్రైస్తవులందరికీ ఒక విధంగా ఒక పండుగ లాంటి శుభవార్తను మీకు చెప్తున్నాను. దేవుని దృష్టిలో మనకి విలువైంది ఏంటంటే, ఒక ఆత్మ రక్షణ పొందితే పరలోకంలో గొప్ప సంతోషం కలిగి మారు మనసు పొందిన పశ్చాత్తాపడినటువంటి ఆ పాపి విషయమై పరలోకంలో గొప్ప సంతోషం కలుగుతుందంట. మనకు కూడా ఒక ఆత్మ రక్షించబడింది అనుకోండి, పాపం నుంచి, లోకం నుంచి, విగ్రహారాధన నుంచి మళ్ళుకొని సత్యాన్ని గ్రహించి మారు మనసు ఒక వ్యక్తి పొందాడనుకోండి, చాలా చాలా మనం అందరం కూడా సంతోషిస్తాం. ఇది స్వార్థం లేనటువంటి సంతోషం, స్వార్థం లేనటువంటి ప్రేమ క్రైస్తవులు మాత్రమే కలిగి ఉంటారు. ఏముండే చెప్పాను కదా, రేపు గుడ్ ఫ్రైడే, మనందరం కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండి యేసు ప్రభువారు సిలువను మనం ధ్యానిస్తూ రేపు మనం అంతా మందిరాల్లో గడుపుతాం. ఆ తర్వాత సిలువ క్రమం అయిపోయిన తర్వాత శుక్రవారం ఆరు గంటల లోపే యేసు ప్రభు వారి దేహాన్ని క్రిందకు దించి పార్థివ దేహాన్ని లేక ఆ పార్థివ దేహాన్ని సమాధి చేసేసారు హడావిడిగా. ఎందుకంటే ఆరు గంటలు దాటితే వారు విశ్రాంతి దినంలోకి వెళ్తారు కనుక, విశ్రాంతి దినాన వారు ఏ పని చేయకూడదు కనుక హడావిడిగా హడావిడిగా శుక్రవారం ఆరు గంటల లోపే యేసు ప్రభు వారిని సమాధి చేశారు. అయితే యేసు ప్రభువారు తాను చెప్పినట్లే ఆయన మృతిని గెలిచి ఆదివారం తెల్లవారక ముందే, తెల్లవారుజామునే ఉదయకాలం వేళల్లోనే సమాధి నుండి ఆయన తిరిగి లేచారు. ఇది చరిత్రాత్మకమైనటువంటి నిరూపణతో కూడిన సత్యం. కనుక ఆయన ముందే చెప్పాడండి, నా ప్రాణం పెట్టడానికి దాన్ని తిరిగి తీసుకోవడానికి నాకు అధికారం ఉంది అని చెప్పారు. యోహాను సువార్త పదవ అధ్యాయంలో పది పదకొండు వచనాల్లో మనం చూస్తాం.
అలాగే ఆయన ప్రాణం పెట్టాడు, మరలా తిరిగి ఆయన తిరిగి తీసుకొని సజీవునిగా మృతిని గెలిచి మొట్టమొదటిగా ప్రపంచంలో ఈ లోకంలో మృతిని జయించి తిరిగి లేచింది యేసు ప్రభువారే. కనుక ఇది మనందరికి కూడా సంతోషకరమైనటువంటి పర్వదినాన్ని మనం జరిగించుకుంటాం. ఎప్పుడండి? రాబోతున్న ఆదివారం రోజున. అయితే ఇలాంటి సంతోషాన్ని మీ హృదయాలకు కలిగించే ఒక శుభవార్తను మీ ముందుకు తేబోతున్నాను నేను. బహుశా పండగ హడావిడిలో ఉన్నాం గనక ఈ రెండు రోజులు వాయిదా వేసి పండగ అయిన తర్వాత ఆ విషయాలు ఏంటి అన్నవి సిరీస్ లాగా ఒక్కొక్కటి మీ ముందుకు తెస్తాను. సరే, ఇంతకీ ఆ సంగతి ఏంటండి పాస్టర్ గారు, మమ్మల్ని సస్పెన్స్లో పెట్టేశారు అని మీరు అనుకుంటున్నారు కదా. ఓకే, చెప్పేస్తానండి. మరి సోషల్ మీడియా వచ్చిన తర్వాత సోషల్ మీడియా వచ్చిన తర్వాత యూట్యూబ్ వేదికగా, ఫేస్బుక్ వేదికగా ఏమండి చాలామంది రకరకాలుగా మతోన్మాదపు పిచ్చితో పిచ్చి రాతలు రాస్తూ పిచ్చి పిచ్చిగా ఏవో కామెంట్లు పెడుతూ యేసు ప్రభువుని, మరియమ్మ తల్లిని ఏమండి మనందరికి కూడా తెలుసు, రకరకాలుగా వ్యాఖ్యానిస్తూ Bible మీద బురద చల్లుతూ ఏమండి మరి పోస్టులు రిలీజ్ చేసి వారు ఏదో శునకానందం అంటారే అలాగా ఏదో తాత్కాలిక ఆనందాన్ని పొందుతూ వారి యొక్క క్రూరత్వాన్ని, ఆ విషాన్ని Bible మీద, క్రైస్తవుల మీద చిమ్ముతూ పైసి పైచిక ఆనందం అంటారే అలాంటి ఆనందాన్ని కొందరు పొందుతున్నారు హిందువుల్లో. హిందువుల్లో తొంభై శాతం మంచి వారు ఉన్నారండి. లౌకిక వాదాన్ని ప్రేమించేవారే, అంటే సెక్యులరిజాన్ని ఇష్టపడేవారు. ఏ మతమైనా ఎవరైనా స్వేచ్ఛగా వెంబడించవచ్చు, ఏ మతమైనా మనకేం ఇబ్బంది లేదు, మనం పరమత సహనం కలిగి జీవించాలి అన్నవారే భారతదేశంలో హిందువుల్లో తొంభై శాతం ఉన్నారు. అయితే మిగిలిన పది శాతం ఉన్నారే, వీరు క్రూరంగా ప్రవర్తించడం, దాడులు చేయటం, హింసించటం, గర్వాపసి కార్యక్రమాలు చేయటం, బలవంతంగా బొట్టులు పెట్టడం, బలవంతంగా Bible తగలబెట్టడం, సువార్థికుల్ని అడ్డుకోవడం, సువార్థికులకు బొట్టులు పెట్టడం, ఇలాగా ప్రతి అడ్డమైన కార్యాన్ని చేస్తూ సోషల్ మీడియాలో పోలీసులకు భయపడకుండా రాజ్యాంగాన్ని ధిక్కరిస్తూ వారిష్టం వచ్చినట్టు ఈ రోజు వరకు కూడా ప్రవర్తిస్తూ ఏమండి పుస్తకాలు రాస్తూ, వ్యాఖ్యానాలు చేస్తూ, వీడియోలు తీస్తూ, యూట్యూబ్లో పోస్టులు పెడుతూ ఉన్నారు. సరే, ఇది ఒకంత మనకి బాధ అయినా పర్వాలేదు, మనం తట్టుకుందాం, తాలుకుందాం, ఖచ్చితంగా వారి కోసం ప్రార్థనలు చేద్దాం. మన దేవుడు ఎవరండి?
చెప్పండి చెప్పండి. మనందరికీ తెలుసు, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. మనం కీర్తన గ్రంథంలో చూస్తాం కదండి, అరవై ఐదవ కీర్తనలు అనుకుంటాను, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. చూసారా, సర్వశరీరులు, మత భేదం లేదు, జాతి భేదం లేదు, రంగు భేదం లేదు, దేశ భేదం లేదు. ఆ లోకంలో అందరినీ కూడా ఆయన ఆకర్షించుకుంటున్నాడండి. ఏమండి, సరే ఇంతకీ ఏమండి అసలు సంగతి చెప్పండి అని మీ హృదయాలు చాలా కలవరంగా ఏమండి ఆ సస్పెన్స్కి గురవుతూ, ఆ ఉత్సాహానికి గురవుతూ, అదేంటో త్వరగా చెప్పేయండి పాస్టర్ గారు అన్నట్లుగా మీరు వింటున్నారు, నాకు తెలుసు. అదేంటంటే మనకి ప్రధానంగా చూస్తున్నాం Shivashakthi నుండి కరుణాకర్, అట్లాగే హిందూ జనశక్తి నుండి లలిత్ గారు, అట్లాగే ఎక్స్ క్రిస్టియన్ అంటూ మన తమ్ముడు ప్రవీణ్, Hamara ప్రసాద్ గారు, రాధా మనోహర్ దాస్ గారు. ఇక సేనలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా ఆ సేనల గురించి, ఆ సైన్యాల గురించి నేను చెప్పలేను. ఇలాగున కొంతమంది పనిగట్టుకొని ఘర్వాపసి కార్యక్రమాలు చేయడం, లేకపోతే Bible ని విమర్శించడం, లేదా Kreesthu ప్రభువారిని విమర్శించడం, కొన్నిసార్లు అసలు అది కల్పితం, యేసు ప్రభు లేడంటాం, కొన్నిసార్లు ఉన్నాడు కానీ ఆయన పాపులను ఎట్లా రక్షిస్తాడంటాం, కొన్నిసార్లు ఆ రీతిగా, కొన్నిసార్లు ఈ రీతిగా కామెంట్లు చేస్తూ వారి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఓకే అండి. అయితే దేవుడు నమ్మదగిన వాడండి, మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడండి. మనం కంటిన్యూగా ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మన ప్రార్థనకు జవాబుగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో దేవుడే స్వయంగా కలుగు చేసుకొని ఒక భయంకరమైన మతోన్మాదినితో దేవుడు మాట్లాడాడు. ఇది మీకు గుడ్ న్యూస్ అండి. ఏమండి, గుడ్ ఫ్రైడే ముందుగా ముందు రోజున మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తున్నా. భయంకరమైన మతోన్మాదండి. ఒకవేళ Shivashakthi కంటేనా? అవునండి, కరుణాకర కంటే, లలిత్ గారి కంటే, Hamara ప్రసాద్ గారి కంటే, రాధా మనోహర్ దాస్ గారి కంటే, ఏముండోయ్ సోషల్ మీడియాలో మాత్రమే పెద్దంత పాపులర్ కాలేదు కానీ ఆ వ్యక్తి చాలా క్రూరుడండి, కఠినాత్ముడండి, దుష్టుడండి. సరే, ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళందరికంటే కూడా ఎక్కువ మందిని ఘర్వాపసి చేసిన వ్యక్తి. కుటుంబాలకు కుటుంబాలనే, ఏం చెప్పాను? కుటుంబాలకు కుటుంబాలనే.
శాంతాకారం భుజంగశయనం పద్మనాభం సురేశం విశ్వధారం గగన సదృశం హేమవర్ణం చతుర్భుజం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భయభవహారం సర్వలోకైకనాథం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
విశాఖ జిల్లాలో ఆ పరిసర ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో, పక్కా పల్లెటూళ్ళలో వాళ్ళని చైతన్యపరుస్తూ, జాగృతిపరుస్తూ, వాళ్ళలో విప్లవాత్మకమైన భావాలు నింపుతూ, క్రైస్తవ్యం మీద విషాన్ని నూరిపోస్తూ, క్రైస్తవుల మీద దాడులు చేస్తూ, ఏమండి ఈ వ్యక్తి చాలా భయంకరంగా చాలామంది క్రైస్తవుల్ని హిందుత్వంలోకి తిరిగి మళ్ళా తీసుకెళ్ళాడండి. అర్థమైందా? చెప్తానండి. పేరేంటండి అనుకుంటున్నారు కదా, చెప్తానండి. ఆ వ్యక్తి పేరు, ఆ వ్యక్తి డీటెయిల్సు, ఆ వ్యక్తిని గురించినటువంటి పక్కా ఆధారాలు మీ దగ్గరికి మరొక వీడియోలో తీసుకొస్తా. కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా? స్వయంగా నేను ఆ వ్యక్తితో మాట్లాడానండి. ఆ వ్యక్తి నాతో రెండు మూడు సార్లు మాట్లాడారు. తర్వాత ఆ వ్యక్తి తన పాపాన్ని ఒప్పుకున్నారు. ఏముండయి బైదవే, అదే వ్యక్తి కొంతకాలం క్రితం నాకైతే గుర్తులేదు కానీ నాకు కూడా ఫోన్ చేసి నన్ను భయంకరంగా బూతులు తిట్టాను అని నా దగ్గర నన్ను క్షమాపణ కోరుకున్నాడండి. దేవుడు ఆ బిడ్డను క్షమించుగాక. వాస్తవంగా నాకైతే గుర్తులేదండి. అయితే ఇలాంటి బ్యాచ్ని చాలామందిని ఎదుర్కొన్నాం కదా, గుర్తులేదు. తర్వాత నేను పలానా వ్యక్తిని, నా పేరు పలానా సో అండ్ సో అని చెప్పిన తర్వాత అప్పుడు నాకు కూడా కాస్తంత ఆ ట్యూబ్ లైట్ వెలిగిందండి. సరే, నేను పర్వాలేదు సోదరుడా, నేను కూడా నిన్ను క్షమిస్తున్నాను. ప్రభుని హృదయం తెరిచాడు, తన పాపాలన్నీ ఒప్పుకున్నాడు, ఆ తను దూషణ చేసినటువంటివన్నీ కూడా ప్రభు దగ్గర ఒప్పుకున్నాడు. ఏడుస్తూ కన్నీరు గారుస్తూ సంఘం ఎదుట సాక్ష్యం చెప్పాడు. క్రైస్తవ్యం ఇంత ప్రేమతో ఉంటుందా, ఇంత ఆదరణ కలిగి ఉంటుందా, నేను ఆశ్చర్యపోయానండి మొట్టమొదటగా చర్చిలోకి వెళ్ళినప్పుడు అని చెప్పి ఇప్పుడు ఆ వ్యక్తి చర్చికి కూడా వెళుతున్నాడండి. <laughs> ఏమండి ఎంత సంతోషంగా ఉందో కదా. ఒక్క వ్యక్తి మారితే చాలండి అనుకున్నాం కదా కదా అవునండి, పక్కా ఆధారాలు ఉన్నాయి, పక్కా ప్రూఫ్లు ఉన్నాయి, అతను ఛానల్ ఉంది, అతను నేను చెప్పిన వాళ్ళందరితోనూ పరిచితుడే. ఒకవేళ మీకు మనకి కాస్తంత అపరిచితుడు కావచ్చు, మీకు అర్థమైందా? ఈ వ్యక్తి కూడా ఇప్పుడు ఈ యొక్క ఏదో శివాజీ సేన, కిరణాస్త్రం అని, అభిమన్యు సేన అని, గోపి సనాతన సేన అని, ఈ మరి లేకపోతే వీళ్ళందరితో టచ్ చేసి ఉన్నవాడే, వీళ్ళందరితో సత్సంబంధాలు కలిగిన వ్యక్తే. ఏమండి మీకు తెలియకపోవచ్చు కానీ ఈ వీడియో చూస్తే ఆ వ్యక్తి ఎవరో వాళ్ళకి అర్థమైపోద్ది. ఓకే, ఏమండి ఇది ఒక భయంకరమైన ఒక విషవలయం నుంచి నేను బయటకు వచ్చాను.
వాళ్ళు చాలా పక్కా ప్లాన్తో ఉన్నారు. నన్ను జిల్లాకు ఒక నాయకునిగా చేశారు, నాకు నెలకింత అమౌంట్ ఇస్తూ వచ్చారు. నా డ్యూటీ అంతా కూడా మనుషులను మరలా తిరిగి క్రైస్తవ్యంలోకి వెళ్ళిన గిరిజన తెగలన్నింటిని కూడా, లేకపోతే ఆ అనాగరికులైనటువంటి వారు, విద్య లేనటువంటి వారు, ఆ విలేజ్లో జీవించే వారిని మరలా తిరిగి హిందుత్వంలోకి తేవడం నా బాధ్యత. ఇలాంటి కార్యక్రమాలు నేను ఎన్నో చేశాను, ఎంతోమందిని క్రిస్టియానిటీలోంచి తీసుకెళ్ళాను, క్రిస్టియానిటీ మీద విషాన్ని నూరిపోశాను అని ఆ వ్యక్తి మాట్లాడుతుంటే ఏమండి నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. బాబు ఏంటి, ఎవరైనా పాస్టర్ గారు నీతో మాట్లాడి సువార్త అందిస్తే మారావా అని అడిగాను. లేదండి, దేవుడే నా హృదయం తెరిచాడండి, ఏదో ఒక స్పిరిట్ నన్ను తాకిందండి, నేను చేస్తుంది తప్పని నాకు అర్థమైందండి. ఆ తర్వాత అసలు ఏ పాస్టర్ గారైనా నా దగ్గరకు వచ్చి సువార్త చెప్పే ధైర్యం చేయలేరండి, ఎందుకంటే నేను అంత ఘోరమైన వ్యక్తిని, కిరాతకుణ్ణి, కొట్టేవాడిని, తిట్టేవాడిని, హింసించేవాడిని, బూతులాడేవాడిని. చూసారా ఎంత మూర్ఖత్వం అతనిలో ఉందండి. ఇప్పుడు అతను సిగ్గుపడుతున్నాడు ఆ కార్యాలన్నిటికీ కూడా. ఏమండి, సేవకులు ఒక గ్రామంలోకి వెళ్ళి ఆ గ్రామంలో సువార్త ప్రకటించడానికి వెళితే తెలిసిన వెంటనే ఇతను ఒక బ్యాచ్ని తీసుకెళ్ళిపోయి వెళ్ళిపోయి వాళ్ళందరూ కూడా కొట్టబోయి తిట్టబోయి వెళ్ళగొట్టి ఆ గ్రామంలో ఒక బోర్డు పాతేశాడండి. ఈ గ్రామంలోకి సువార్త సువార్త నిషేధం, క్రైస్తవులు ప్రచారాలు నిషేధం అని బోర్డు పెట్టాడు. ఆ మధ్య మీకు గుర్తుందా, ఒక ఊర్లో ఇట్లా బోర్డు పెట్టారని మన ఛానల్లో కూడా పెట్టాం. ఇట్లాంటి కార్యక్రమాలు చేసినటువంటి ఒక ఘోరమైనటువంటి మతోన్మాది ఎంచుకొని ఈ రోజున అతను మాట్లాడుతుంటేనండి నాకు ఆశ్చర్యం వేస్తుంది. అబ్బా, దేవుడు ఎంత గొప్పవాడండి నిజంగా. సౌలు ప్రాణహాని చేసేవాడు, దుర్మార్గుడు, భ్రష్టుడు, చూసారా, సంఘాన్ని హింసించాడు. అట్లాంటి సౌలు జీవితం యూటర్న్ తీసుకుంది. సేమ్ అలాగే ఈ వ్యక్తి కూడా ఒక లైన్లో వెళ్తుంటే దేవునాత్మ తాకి యూటర్న్ తీసుకునేలాగా చేసింది. ఇప్పుడు అతను చర్చికి వెళ్తున్నాడు. ఏమండి, నాతో చాలా మాట్లాడాడు. వీలైతే మన ఛానల్ నుండి నేను అతన్ని ఇంటర్వ్యూ చేస్తాను, అతని అవన్నీ కూడా మీ దగ్గర తీసుకొస్తాను. ఓకేనా? సంతోషంగా ఉందా? ఒక్క వ్యక్తి, భయంకరమైన వ్యక్తి, ఏమండి, కొట్టేవాడు, తిట్టేవాడు, పాస్టర్లను హింసించేవాడు, చాలామంది గర్వాపసి చేశాడండి. నేను ఆ వీడియోలు కూడా చూశాను. అతను స్వయంగా అతని ఛానల్లోకి వెళ్ళి చూశాను నేను. ఎంతమందిని అతను మరలా తిరిగి క్రైస్ క్రైస్తవంలోంచి హిందుత్వంలో తీసుకెళ్ళిపోయాడు చూశాను. చూసారా? ఇది గుడ్ ఫ్రైడే ముందుగా మీకు చెప్తూ వస్తున్నటువంటి మన ఛానల్ నుండి గుడ్ న్యూస్. ఇంతవరకు చాలు అనుకుంటున్నాను, ఎందుకంటే మరొక వీడియో నేను మాట్లాడాల్సి ఉంది. మరి ఇది విషయం అండి. మీరంతా హ్యాపీ కదా? ఓకేనా? హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఆ వ్యక్తి పేరేంటి, ఆ వ్యక్తి ఊరేంటి, ఆ వ్యక్తి ఏంటి అన్నవి మీకు త్వరలో నేను ఇంట్రడ్యూస్ చేస్తానండి. ప్రభువుని మనందరం కలిసి మహిమపరుద్దాం. ఏముండోయ్, మర్చిపోకండి, కరుణాకర్ మనవాడే.
ఓకేనా? లలిత్ గారు మనవాడే, ప్రసాద్ గారు మనవారే, రాధా మనోహర్ దాస్ గారు మనవారే. బై the way, నిన్న మొన్న రెండు రోజుల క్రితం మనం మనోహర్ దాస్ గారి గురించి వీడియో పెట్టాం కదండి. ఆయన్ని మనం ఆరు ప్రశ్నలు సంధించాం కదా. ఆయన ఇరవై ఆరు సంధిస్తే ఆ ఇరవై ఆరు మాకు అక్కర్లేదండి, మీ సంగతి అట్లా పెట్టండి, మన వాళ్ళు వాడికి జవాబు చెప్పేశారు. నేను ఆరు ప్రశ్నలు సంధిస్తున్నా, కనీసం మీరు మూడు ప్రశ్నలకైనా జవాబు చెప్పండి అంటూ నేను పేర్కొన్నా. ఏమండోయ్, ఆయన వీడియో చూశాడు, నాకు మెసేజ్ పెట్టాడు, ఏంటి నా మీద వీడియో మాట్లాడారు పాస్టర్ గారు అని పెట్టాడు. అవునండి, ఉన్నదే చెప్పాను, సరే మీకు ఏదైనా ఉంటే కౌంటర్ ఇవ్వండి, నేను కూడా మీకు కౌంటర్ ఇస్తాను, రండి మాట్లాడదాం జనంలోకి అన్నాను. ఏమండి, సో కనుక ఆ తర్వాత ఏదో ఇంకా ఆయన ఏదో మాట్లాడారు. సరే, ప్రస్తుతం ఇది ఆ విషయం కాదు కనుక దాన్ని ఆ విషయం అట్లా ఉంచుదాం, సరేనా? సో వీళ్ళంతా మనవాళ్లే, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా దేవుడు మారుస్తాడు. రాధా మనోహర్ దాస్ గారి విషయంలో కూడా నేను ఒక మాట చెప్పే, మీకు గుర్తుందా? ఏమండి, ఆయన చనిపోయే లోపట లేదా నేను చనిపోయే లోపట ఖచ్చితంగా దేవుడు ఆయన్ని మారుస్తాడు. అతను కూడా తన పాపాన్ని ఒప్పుకుంటాడు, దిద్దుబాటు చేసుకుంటాడు, ప్రభు మార్గంలోకి వస్తారు. వీళ్ళంతా ప్రభు మార్గంలోకి వస్తారు. వీళ్ళందరూ కూడా భారతీయులే, మన అన్నదమ్ములే. భారతీయులందరూ కూడా మన అన్నదమ్ములే, ఇది మర్చిపోకండి. సో కనుక ఇది ఒక గొప్ప శుభవార్త అండి. అలాంటి కఠినుడు, అలాంటి క్రూరుడు, మతోన్మాది, ఏమండి, వీళ్ళందరికీ మాదిరికరంగా నడిచినటువంటి ఆ యొక్క లీడర్గా బాధ్యతలు స్వీకరించాడు. మీకు అర్థమైందా? ఒక సంస్థ అతని లీడర్గా ఎంచుకొని ఆ సంస్థ భయంకరమైన కుట్ర క్రైస్తవుల మీద చేస్తూ జీతాలు ఇచ్చి నాయకులు పెట్టి గ్రామాలు తిప్పుతూ, ఏమండి, పైకి మాత్రం ఏం ఎరగనట్టుగా కొంతమంది పెద్దలు నటిస్తూ ఉన్నారు. <laughs> ఆయన అన్ని విషయాలు చెప్తున్నాడండి, ధైర్యంగా చెప్తున్నాడండి. ఆ వ్యక్తి కోసం ప్రార్థన చేయండి. త్వరలో ఆ వ్యక్తిని మీ ముందుకు తెస్తాను. ఓకేనా? Thank you. God bless you. మీ అందరికీ మరొకసారి వందనాలు.